జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు. ఈరోజు తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షీ నటరాజన్ గారు, మధు ఏఐసిసి అధ్యక్షులు ఈరోజు కురికేల నుండి జనహిత పాదయాత్ర సందర్భంగా ఈరోజు అఖిల భారత మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో, తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో వారి పాదయాత్రకు మద్దతు తెలుపుతూ మా మున్నూరు కాపులను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అందరూ ముందుండాలి, వారికి అన్ని హక్కులు కల్పించాలి. వ్యవసాయ ఆధారితమైన మన కులానికి ఒక కార్పొరేషను, అదేవిధంగా మనం ఎనభై శాతం ఉన్న మున్నూరు కాపులం వ్యవసాయం మీదనే ఆధారపడతాం కాబట్టి మనకు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కానీ పనిముట్లు కానీ మనకు సిక్స్టీ పర్సెంట్ ఇవ్వాలని కోరుతూ, అదేవిధంగా మధ్యతరగతి విద్యార్థుల కోసం ఉమ్మడి జిల్లా కేంద్రంలో హాస్టల్ వసతి, హైదరాబాద్ నగరంలో రవీంద్ర భారతి, కరీంనగర్లో కళాభారతి, ఇటువంటి మన ఉన్న విద్యావంతులకు కళా కళలకు వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి, సామాజికంగా రాజకీయంగా మనం బలమైన వర్గం మున్నూరు కాపు కాబట్టి మన మున్నూరు కాపులకు ఒక రాజ్యసభ సీటు కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా మన మున్నూరు కాపుకు క్యాబినెట్లో మంత్రివర్గంలో ఖచ్చితంగా స్థానం కల్పించాలని కోరుతూ, పార్టీ పదవుల్లో నామినేటెడ్ పదవుల్లో మహిళలకు ఏది ఇందిరాగాంధీ మరియు సోనియా గాంధీ వారసత్వ స్ఫూర్తిగా కొనసాగించి పార్టీ పదవుల్లో నామినేట్ పోస్టులు ఐదు శాతం మున్నూరు కాపు మహిళలకు ఇవ్వాలని చెప్పి కోరుతూ, ఏదైతే ఇతర బీసీ కులస్తులకు యాభై ఐదు సంవత్సరాలకు పింఛను ఎట్లాగో ఇస్తురో అదేవిధంగా మున్నూరు కాపులకు, పేద మున్నూరు కాపులకు, రైతులకు కూడా రెండు వేల పింఛను ఖచ్చితంగా ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభు ప్రభుత్వానికి అప్పీల్ చేస్తూ, మా మున్నూరు కాపుల ఐకమత్యం మునుముందు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, అఖిల భారత మున్నూరు కాపు మహాసభ, అఖిల భారత మున్నూరు కాపు మహాసభ, జై మున్నూరు కాపు.